హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఈరోజు అయితే సన్నకారపూస లాంటి వడియాలు అయితే చేశానండి. చాలా బాగా వచ్చాయి. దానికోసం అయితే ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం పిండికి వన్ బై ఫోర్త్ కప్ అయితే సగ్గుబియ్యం అండి. అంటే కాలు కప్పు, అరకప్పు కంటే సగం కప్పు, అరకప్పులో సగం కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. నేను పెద్దవే తీసుకున్నానండి. ఈ సగ్గుబియ్యం అంతా మిక్సీ జార్లోకి వేసి సన్న బరక మాదిరి ఈ మనమైతే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని మొత్తం గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇంకొక కప్పు బియ్యం పిండికి అయితే జల్లెడ పట్టేసుకుంటున్నానండి. ఏమైనా దువ్వ గివ్వ లేదా ఏదైనా ఉంటుందేమో అని అనేసి. ఏం లేదు, అంత బాగా సరిపోయింది. రెండు బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలో అయితే ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలండి. మనం ఇప్పటి నుంచి నీళ్ళు అయితే కొలత కరెక్ట్గా తీసుకోవాలి. నేనైతే మూడు కప్పులు తీసుకోవాలనుకుంటున్నాను అండి. దాంట్లో ఒక కప్పు తీసుకొని నీళ్ళు దాంట్లో కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఇంకొక హాఫ్ కప్ అయితే ఆ పచ్చిమిర్చి పేస్ట్లోనే వేసేసాను. వాటర్ అంతా వేసి బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ పైన అయితే మందపాటి అడుగు మందంగా ఉండే గిన్నె అయితే తీసుకోవాలండి. నాకాడైతే కుక్కర్ బాగా అడుగు మందంగా ఉంటుంది, అందుకని కుక్కర్ తీసుకొని మూడు కప్పులు నీళ్ళండి. మనం హాఫ్ కప్ పచ్చిమిర్చి పేస్ట్లో వేసాం కదా, హాఫ్ కప్పు ఇంకొక రెండు కప్పులు నీళ్లు వేసేసి ఇంక పచ్చిమిర్చి పేస్ట్ని అయితే మనం వడకట్టేసుకోవాలి. ఎందుకంటే మనం సన్నకార పూస కాబట్టి ఆ సన్న బొక్కల్లో దిగదు కాబట్టి ఇలా వాటర్ని అయితే తీసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి ఎసురంతా బాగా మరిగేటప్పుడు మనం సగ్గుబియ్యము బియ్య పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని అయితే వేసేసుకొని స్మాష్ చేసుకున్నట్టు కలుపుకోవాలండి. అప్పుడు ఉండలు లేకుండా మనకి బాగా వస్తుంది. చూడండి, ఇలా బాగా ఒత్తుకుంటున్నట్టు కలుపుకుంటే మనకి ఎక్కడ ఉండలు అనేది ఉండవు. చూడండి, ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి కుక్కర్ అంతా బాగా చల్లగా అయిపోయేంత వరకు మనమైతే వదిలేసేయాలండి, స్టవ్ ఆఫ్ చేసేసి. అప్పుడు మనకి పిండి అంతా బాగా మగ్గిపోయి పర్ఫెక్ట్గా కా సన్నకారపూస వేసుకునేదానికి సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత చేతికైతే ఆయిల్ రాసుకోవాలి. అంతకుముందే నేనైతే మురుకుల చుట్టుకి ఆయిల్ రాసేసి ఇంకా చేతికి కూడా ఆయిల్ రాసుకొని పిండిని అయితే మురుకుల గొట్టంలో పెట్టేసుకోవాలి. సన్నకారపూస ప్లేట్ వేసేసుకొని నేనైతే ఇంట్లో పెట్టి తర్వాత మిద్దిపైకి అయితే తీసుకెళ్ళానండి. మీరు కావాలంటే డైరెక్ట్గా మిద్దిపైకి వెళ్ళి మిద్దిపైన కవర్ పైన వేసేయచ్చు. మిద్ది లేదు మేము అపార్ట్మెంట్స్లో ఉంటున్నాం అనుకునే వాళ్ళైతే బాల్కనీలో వేసుకోవచ్చు, లేదా ఫ్యాన్ కింద అయినా వేసుకోవచ్చు అండి. రెండు రోజులకే ఈజీగా ఎండిపోతాయి. దీనికి అసలు అంత ఎండ అవసరమే లేదు. నేనైతే మిద్ది ఉంది కదా, ఎండ ఎలాగో కాస్తుందని మిద్ది పైన పెట్టేశాను. చూడండి, ఇలాగా ములుకుల చుట్టుతో ఒక్క చుట్టే వేసుకోవాలండి. ఎక్కువ చుట్టు వేసుకున్నామంటే వేగడం కష్టమైపోతుంది. ఇలా ఒక్క చుట్టు వేసుకుంటేనే మనకి పెద్దగా వచ్చేస్తాయి. చూసారు కదా మీరు. చూడండి, ఇలాగ అన్నీ అయితే నేను ఒక ప్లాస్టిక్ షీట్ పైన వేసుకున్నాను. మీకు కాడ ప్లాస్టిక్ షీట్ లేకపోతే ఒక కాటన్ క్లాత్ పైన అయినా వేసుకోవచ్చు. చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి, చాలా ఈజీగా ఎండిపోతాయి కూడా అండి. చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చట్లోకి, పప్పు, రసం ఇలా దేనిలోకైనా ఈ సన్నకారపూస వడియాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మన పిల్లలకి స్నాక్స్ కావాలి అని అడుగుతున్నారు అనుకుంటే ఇలా ఈ ఒక రెండు కాల్చిచ్చేసామంటే మురుకులు అనుకుంటూ చాలా ఇష్టంగా తినేస్తారు. సూపర్ టేస్టీగా ఉంటాయండి, ట్రై చేయండి. చూడండి ఎంత చిన్న వడియమో ఆయిల్లో వేయగానే ఎంత పెద్దగా అయిపోయిందో. ఇలా అనగానే బొరుగు బొరుగు నోట్లో అసలు అప్పడం ఉందా లేదా అనేటట్టు చాలా క్రిస్పీగా సూపర్గా వచ్చాయండి. ఎండల కాలమే మనం ఎన్ని రకాల వడియాలు ట్రై చేసినా, ఎందుకంటే అంటే పేరు ఎండల కాలం అని, చలికాలం అయితే ఫ్యాన్ కింద అంత వేడి కూడా ఉండదు కదా, ఎండలు ఎండలు లేకపోతే ఇంట్లో. అందుకనే మనం ఎండల కాలం అయితే చాలా ఈజీగా ఎండిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే మనం చేసి ఒక డబ్బాలో తీసి పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటైనా నిల్వ ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకొని తినచ్చు. చిన్న వడియమైనా ఆయిల్లో వేయగానే పెద్దగా అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా చేతిలోకి తీసుకొని చూస్తే ఇలా అనంగానే ఇరిగిపోతున్నాయండి అక్కడే, అంటే అంత క్రిస్పీగా ఉన్నాయి. మీకు నా వీడియోస్ నచ్చితే శాంతి చైత్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అలాగే మీకు ఇంకా చాలా వడియాల రెసిపీస్ అయితే మన ఛానల్లో పెట్టానండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఎంత చిన్న వడియము ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి. చాలా టేస్టీగా వచ్చాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఇంకేమైనా స్పెషల్ రెసిపీస్ కావాలంటే కమెంట్లో పెట్టండి, నేను ఇంకో వీడియోలో చేసి చూపిస్తాను. బాయ్ అండి.